నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతారు. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
రాజకీయాలు ఎప్పటికప్పుడు మంచి ఎంటర్టైన్మెంట్ ఫ్యాక్టర్తో ఉండేటటువంటి పరిస్థితి ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటుంది.
అవును.
మంచి ఎంటర్టైన్మెంట్ని ఇస్తూనే ఉంటాయి. అయితే ఈసారి మరింత రణరంగంగా జరిగింది ఎలక్షన్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇక రాబోతుంది ఎలక్షన్ రిజల్ట్ రాబోతుంది. రేపు జూన్ 4వ తారీఖు రిజల్ట్ వస్తుంది.
అవును.
ఎవరు గెలుస్తారు ఎవరు గెలవరు అన్న విషయం మీద బోల్డ్ అంత బెట్టింగ్లు కూడా చాలా
కొన్ని కోట్లలోనే ఉన్నవి బెట్టింగులు.
జరుగుతున్నాయి. అసలు ఎట్లా వీళ్ళు ఒకవేళ తారుమారు అయితే గనక లైఫే మొత్తం రివర్స్ అయిపోతుంది కదా. మరి ఎట్లా ఏ ధైర్యం చూసుకొని బెట్టింగ్ పెడుతున్నారో ఏమో, వాళ్ళ అట్లనే ఉంటారేమో మరేమో తెలియదు.
అవును. వాళ్ళ అనలైజేషన్ ఇక.
But I'm not talking about betting, కానీ గెలిచే విషయంలో అస్ట్రాలజీకి సంబంధించి ప్రిడిక్షన్స్ ఒకవేళ చూసుకుంటే కనుక పిఠాపురం అనే స్థానం ఏదైతే ఉందో డెఫినెట్ గా కాన్స్టిట్యుయెన్సీకి చాలా చాలా క్రేజ్ ఉందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి.
చేస్తున్నాడు ఒకటి మన వల్లభ దత్తాత్రేయ స్వామి వారు అక్కడ కొలువు తీరినటువంటి ప్రాంతము అయినప్పటికీ పవన్ కళ్యాణ్ పిఠాపురము అనేటువంటిది బాగా మారు మ్రోగుతూ ఉన్నది.
ప్రదేశం డెఫినెట్లీ అపోజిషన్ కూడా డెఫినెట్ గా స్ట్రాంగ్ క్యాండిడేటే ఉండటము, పోటీ అయితే గట్టిగానే ఉంది.
అవును.
మరి ప్రిడిక్షన్ ఏంటండి, ఎవరు గెలుస్తారు పిఠాపురం స్థానానికి సంబంధించి అంటే ఏం చెప్తారు?
తప్పకుండా అమ్మా. పిఠాపురము అనేటువంటి పేరు ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే వాస్తవానికి ఈ మాట నేను అనడం అని కాదు, స్వామివారు అక్కడ కొలువుదీరినటువంటి స్థానము కనుక ఆ యొక్క పేరు అందరికీ ఎప్పటి నుండో తెలుసు. కానీ అయినప్పటికీ ఇప్పుడు అక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కనుక ఆ యొక్క పేరు పదే పదే అందరి నోట్లో నానుతుంది అక్కడ. I mean అట్లా ఇప్పుడు వేములవాడ కావచ్చును, తిరుపతి కావచ్చును, లేదా మరొక ఇంకేదో క్షేత్రం కావచ్చును. ఓకే, అక్కడికి సచిన్ టెండూల్కరో లేదా ఇంకా మరెవరో జూనియర్ ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్, చిరంజీవి వెళితే ఆ క్రేజ్ వేరే ఉంటుంది కదా. ఒక్కరోజు అయితే హడావిడి వేరే ఉంటుంది.
డెఫినెట్లీ
కనుక అదేవిధంగా vanga geetha గారు కావచ్చును, ఈ యొక్క పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కావచ్చును, వీరి జాతక పరిశోధన, ఆమెది వచ్చేసి కన్య, వీరిది వచ్చేసి మకరం.
మకరం.
మకరానికి పంచమ స్థానంలో ఈ యొక్క గురుగ్రహము మంచి రిజల్టే. 9వ స్థానంలో కన్యకు 9వ స్థానంలో గురువు మంచి రిజల్టే, ఇద్దరికీ కూడా తగ్గా పరుద్ది కథ.
అదే
అయితే ఇక్కడ మెయిన్ విషయం ఏమిటంటే వారి జాతక పరిశోధన, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయము, వీరి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా ఎప్పుడైతే 2007-8లో ప్రజారాజ్యం పార్టీ పెట్టినటువంటి సందర్భంలో ఈ యొక్క vanga geetha గారు ఆ పిఆర్పి తరపున తను ఎమ్మెల్యేగా గెలిచింది. అప్పుడు తను గెలవడానికి తన దశ గురువులో రాహువు నడుస్తూ ఉంది. తనది వచ్చేసి కుంభలగ్నము, కుంభలగ్నము. ఆమెకు గురువు దశ నడిచింది. ఆ యొక్క గురు దశలో భాగంగా గురువులో రాహువు వచ్చినప్పుడు ఏది
అంతర్దశ.
అంతర్దశ గురువులో రాహువు వచ్చినప్పుడు తను గెలవడం జరిగింది. అయితే ఆ విధంగా 5 years తను సేవ చేసుకుంది. అటు పిమ్మట ఈ యొక్క మన 2019లోకి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రావడము, ఆ మధ్యలో కొన్ని రోజులు ఖాళీగా ఉండడము, ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రావడము, ఇప్పుడు తనకు శని దశ నడుస్తూ ఉన్నది. శనిలో రాహువు నడుస్తుంది ప్రజెంట్గా కూడా చూస్తున్నట్టయితే శనిలో రాహు దశ నడుస్తూ ఉన్నది. ఎగ్జాక్ట్లీ 2000 ఈ యొక్క 8-9 సందర్భాలలో చిరంజీవి గారు పిఆర్పి మన పార్టీ పెట్టినటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారికి శని దశ నడుస్తున్నది.
ఓ,
శని దశ నడుస్తున్నది. అప్పుడు అతనికి శనిలో రాహువు
ఇప్పుడు అదే దశ ఈవిడికి నడుస్తుందా?
ఎట్ the same time నా అనలైజింగ్ ప్రకారంగా అప్పుడు ఏదైతే శనిలో రాహువు నడుస్తూ ఉందో పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఫెయిల్ అవ్వకుండా వచ్చాడు. ఇప్పుడు తనకు గురుదశ స్టార్ట్ అయింది, గురువులో రాహువు నడుస్తుంది ఎగ్జాక్ట్లీ.
ఓకే,
ఇప్పుడు ఈ యొక్క vanga geetha గారికి శని దశ స్టార్ట్ అయింది, శనిలో రాహువు నడుస్తున్నాడు. రాహువు అంటేనే మనకు ఒక పొగ ఛాయాగ్రహము, ఉంది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా సృష్టించేటువంటి పరిస్థితి. ఇద్దరికీ జనాలు వచ్చారు, ఎక్కడ క్యాంపెయిన్ చేసినా కూడా ఇద్దరికి కూడా తండోపతండాలుగా ఖచ్చితంగా కూడా జనాలు అయితే వచ్చారు, ప్రజలు వచ్చారు, చూశారు.
అవును, ప్రచారం
కానీ ఇక్కడ గురువులో రాహువు ఈమెకు వచ్చినప్పుడు అక్కడ గెలిచింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా గురువులో రాహు నడుస్తూ ఉంది, రాహులో గురువు తప్పకుండా గెలిచేటువంటి పరిస్థితి ఉంది. సింపుల్, ఈమెకు శనిలో రాహు నడుస్తుంది.
సేమ్.
ఎందుకు అంటే ఒకసారి యోగించినటువంటి గ్రహము మరొకసారి యోగించడానికి చాలా ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి. ఆల్రెడీ యోగించింది ఈమెకు ఆ స్థానం కానీ ఆ సీట్ కానీ, కనుక తప్పకుండా ఇతను ఈ 10 ఏళ్ల నుండి కూడా ఏలినాటి శని, 8 ఏళ్ల నుండి కూడా ఏలినాటి శనిలోనే ఉన్నాడు. ఎట్ the same time ఏలినాటి శని 7.5 సంవత్సరాలు, 5-5.5 సంవత్సరాలు ఏలినాటి శనిలో ఉన్నాడు. కానీ 10 ఏళ్ల నుండి పార్టీని పట్టుకొని ఉన్నాడు కనుక ఏదైతే ఈ యొక్క కష్టము తప్పకుండా ఈ యొక్క శని భగవానుడు ఇప్పుడు మూడో దశలో ఉన్నాడు మకరానికి. అంటే 5 సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు ఇంకొక 2.5 సంవత్సరాలు ఉంది. తప్పకుండా 2.5 సంవత్సరాలలో మంచి పదవి కానీ మంచి స్థానంలో కానీ ఉంచేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ.
రైట్.
కనుక నో డౌట్ 100కు 200% పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో జెండా ఎగరేస్తున్నాడు.
ఓకే.
అంతే.
ఒకవేళ తారుమారైతే ఏం చేస్తారండి?
కాదు కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు కాదు, తప్పకుండా
అసలు అవ్వదా? మళ్ళీ అడుగుతాను నేను. ఒకవేళ అయితే గనక నేను అడుగుతా మళ్ళీ.
తప్పకుండా విన్నారా?
ఓకే, ఫేస్ చేస్తారు మరి.
తప్పకుండా విన్నారా?
Right, let's see June 4. Thank you sir, నమస్తే.
<laughs> మహాదేవ.